చైతన్య సాధనతో ఆనందం.
ఆ నగరం పరిరక్షణ రెండు తెలుగు రెండు రాష్ట్రాల నుండి పరిరక్షణ చేస్తుంటానండి. మరి నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి దేవుడి సేవ చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాను. ప్రతి గ్రామంలో భజన చేస్తూ నామ సంకీర్తనతో కార్యక్రమాలు ముందుకు చేస్తూ ఉన్నాను. ఎస్సీ ఎస్సీ మైనార్టీ, ఇప్పుడు దాకా ఎస్సీ ఎస్టీ మైనార్టీ గురించి మాట్లాడుకుంటున్నాం. మన వాళ్ళు పక్క మతానికి ఎందుకు వెళ్తున్నారు అనేది ఆలోచన మీకుంది, కానీ పక్క మతాన్ని మన మతంలో ఎలా తీసుకురావాల్సిన ఆలోచన నాకు వచ్చింది. నేను ఎస్సీ ఎస్సీ మైనార్టీలు ఎవరు HINDU భావాలతో ఉన్నారో వాళ్ళు చూసి వాళ్ళ సన్నిధికి వెళ్ళి అక్కడ భజన కార్యక్రమాలు ఏర్పాటు చేసి కొన్ని దేవాలయాలు, కొన్ని నగర సంకీర్తనలు, దసరా వస్తే ఒక నవరాత్రోత్సవాలు చేసే విధంగా, వినాయక చవితి వస్తే వాళ్ళ కాలంలో వినాయక బొమ్మ పెట్టే విధంగా, శ్రీరామనవమి వస్తే రాముడు కళ్యాణం చేసే విధంగా కొన్ని కార్యక్రమాలు తెలుగు రెండు రాష్ట్రాల్లో చేసుకుంటూ వస్తున్నాను. రెండు వందల చిలుకు అమ్మవారి దేవాలయాలు ఏర్పాటు చేశారు ఎస్సీ మైనార్టీ. మీరు ఇప్పుడు దాకా మన మతం మన మతం మన మతం మన మతం ఎక్కడ పోవాలి? మన మతం మన దగ్గరే ఉంది, మన దేశం మన దగ్గరే ఉంది, అది అందరూ తెలుసు. కానీ మీరు చేయాల్సిన పని ఏంటంటే వాళ్ళ కాలనీలోకి వెళ్ళి వాళ్ళ మతం వాళ్ళ చర్చి అని అన్నారు కదా, అక్కడ కూర్చొని పని, నేను చేసే పని అది. తెలుగు రెండు రాష్ట్రాల్లో చేసే పని, నేను చేసే పని అది. ధైర్యంగా నా ఎజెండా ఏంటంటే నా భారతదేశంలో నా సనాతన ధర్మాన్ని నిలబెట్టాలన్న ఆలోచనతో ముందుకెళ్తున్నాను. మా గురువు గారు మరి సుపరిచితులు. ఇలాంటి వ్యక్తి గ్రామానికి ఒకలా ఉంటారు. స్వాములు అంటే మరి సాధువులు అంటే పీఠాధిపతులు అంటే వాళ్ళు ఒక దేశ కంకణం కోసం ముందుకు వస్తారు. యోగాలో ఇంత కార్యక్రమం చేస్తూ మరి చలో సూర్యాపేటని మహా కంకణాన్ని కట్టి ఇంతమంది తెలుగు రాష్ట్రాల కంటే పలు రాష్ట్రాల నుంచి స్వామీజీలు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. జనవరి ఒకటో తారీఖున పదిహేను వేల మంది జనాభాతో ఇదే రౌండ్ టేబుల్ సమావేశం మన రెడ్డి గారు ఆధ్వర్యంలో కార్యక్రమం చేపిస్తారని ఈ రోజు ఇక్కడ సభాముఖంగా చెప్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
Saptarishi టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe Saptarishi channel.
Hi, this is Jabardasth and D ten Pavan alias Pavani. So please do subscribe SAPTHARISHI T V.
Like, share and subscribe. Thank you. ఇది జనహితం కోసం ఏర్పడుతున్నటువంటి SAPTHARISHI TV channel.